నమస్తే, anuradharao balalahakkulasangham president. పుట్టిన ప్రతి ఒక్కళ్లకు జీవించే హక్కు ఉంది. ఆరోగ్యంగా, ఆనందంగా విద్య అందుతూ జీవించాలి. తల్లిదండ్రుల సంరక్షణలో పెరగాలి. మరి మనం హైదరాబాద్ నగరంలో అంబర్పేట్ నియోజకవర్గంలో పోచంబస్తీలో ఉంటున్న ప్రవీణ్ దంపతులకు శివాంశ అని నాలుగు సంవత్సరాల బాబు ఉన్నాడు. ఆ బాబు పుట్టే సమయంలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఆ అబ్బాయికి ఫిట్స్ వస్తున్నాయి. ఫిట్స్ తగ్గడం లేదు. లేచి కూర్చోవటం కానీ, ఆ అబ్బాయి నడవటం కానీ చేయటం లేదు. రకరకాల హాస్పిటల్స్ వెళ్తున్నారు, వస్తున్నారు. బాబాలంటే బాబాల దగ్గరికి వెళ్తున్నారు, వైద్యం అంటే వైద్యం చేయిస్తున్నారు. వాళ్ళకున్న రిసోర్సెస్ అన్నీ కూడా ఉపయోగించి ఆ అబ్బాయికి వాళ్ళకు స్తోమతకు మించి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. నివాసం ఉంటున్న ఇల్లు కూడా అమ్మేసి వాళ్ళు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో ఆదుకోవాల్సింది ఎవరు? ప్రభుత్వమే కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ అబ్బాయికి కావలసిన ట్రీట్మెంట్ను ఏర్పాటు చేయాలని Balala Hakkula Sangham డిమాండ్ చేస్తుంది. వాళ్ళు నిలోఫర్కి వెళ్ళారు. నిలోఫర్ ఉన్నదే పిల్లల హాస్పిటల్, అది పిల్లల కోసమే పెట్టిన హాస్పిటల్. మరి అలాంటి నిలోఫర్లో మందులు లేవు, డాక్టర్ల పర్యవేక్షణ లేదు, ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వలేదు ఆ అబ్బాయికి. మీరు బయటికి వెళ్ళి చూయించుకోండి అని చెప్పారు. ఇది మన ప్రభుత్వ హాస్పిటల్స్ పరిస్థితి. మరి హెల్త్ మినిస్టర్ గారు ఇలాంటి వారిపైన మీరు ఏం చర్యలు తీసుకోరా? అయితే ఇక్కడ కావాల్సింది ఆ బాబుకు ట్రీట్మెంట్, సరైన ట్రీట్మెంటు ఆ అబ్బాయికి అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, హెల్త్ మినిస్టర్ గారిని Balala Hakkula Sangham రిక్వెస్ట్ చేస్తుంది. వాళ్ళకున్న రిసోర్సెస్ అంటే ఇల్లు ఇల్లు కూడా అమ్మేసి వాళ్ళు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. ఎలాంటి ఉపయోగం లేదు. ప్రైవేట్ హాస్పిటల్స్లలో పరిస్థితి మీకు తెలుసు కదా, లక్షల్లో అవుతుంది కానీ ఇంతవరకు ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి తక్షణం ఈ అబ్బాయి అబ్బాయి గురించి మీరు స్పందించాలని Balala Hakkula Sangham మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తుంది, విన్నపం చేస్తుంది. Thank you.